Hello my dear friends and masters, welcome back to our channel Oneness Vegetarianism. నా పేరు స్వప్నేశ్వరి. ముందుగా మనందరి గురువు అయిన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కి నా యొక్క అనంత కోటి ఆత్మ ప్రణామాలు. సత్యలోకవాసులకి, దివ్యలోకవాసులకి, మహాకారణలోకవాసులకి, నక్షత్రలోకవాసులకి, ఏంజల్స్కి, మహావతార్ బాబాజీకి, బుద్ధ భగవానుడికి, రామ్తా మాస్టర్కి, పరమాత్మ అయిన సదానంద యోగి మహారాజ్కి, పరమ గురువులకి, పరమ గురు మండలి అంతటి నా యొక్క అనంత కోటి ఆత్మ ప్రణామాలు. యాస్ట్రల్ మాస్టర్స్ అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. Welcome masters, welcome, welcome. Thank you, thank you, thank you. అయితే రోజులాగానే ఈరోజు కూడా మరింత జ్ఞానాన్ని, విజ్డమ్ని తెలుసుకుందాం మాస్టర్స్. మరింత విస్తారంగా రామ్తా విజ్ఞానంలోని రామ్తా జ్ఞానంలోకి వెళ్దాం. మరి ఈ సందర్భంగా ఎవరెవరైతే పరమ గురువులు, పరమ గురుమండలి వినడానికి ఉన్నారో, ఆ జ్ఞానాన్ని షేర్ చేయడానికి ఉన్నారో వాళ్ళందరికీ మనందరి తరపు నుంచి హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుకుందాం మాస్టర్స్. నా యొక్క స్వయం స్వయంతో రామ్తా మాస్టర్ రామ్తా విజ్ఞానాన్ని సంపూర్ణంగా మనందరికీ విస్తారంగా చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. మరి లేట్ చేయకుండా మనం ఆ జ్ఞానాన్ని తెలుసుకుందాం మాస్టర్స్. మానవుడి చేతిలో చిక్కుకోలేను, నేను చిక్కుకోలేదు. ఇతరుల విశ్వా ఇతరుల విశ్వాసాల మీద ఇతరుల విశ్వాసాల మీద ఆధారపడుతూ ప్రభు ప్రభుత్వ శాసనాల్లో ప్రభుత్వ శాసనాల్లో మత ప్రబోధాల్లో ఎం ఎందుకు ప్ర ప్ర ఎందుకు ప్రవేశ ఎందుకు ప్రసా ప్రసారాలు ఎవరు ప్రసారాలో కూడా తెలియని చిత్ర వ్యాఖ్యానంలో దైవాన్ని గ్రహించాలని సంకల్పిస్తూ సాధనలు చేస్తూ ఉన్నారు. కనుక అశేష మానవ బహు మానవ బాహుల్య బాహుల్యాలకు ఇప్పటికీ సాధ్యపడ సాధ్యపడని దైవాను దైవ అనుగ్రహ దైవ అవగాహనను దైవ అవగాహనను ఈ భూతలం మీద ఒక్క జన్మలోనే అవలీలగా నేను సాధించగలిగాను. మానవుడి నమ్మకాలన్నీ, అవగాహనల్ని, ఆలోచనల్ని, జీవితాల్ని జన్మ జన్మల్లోనూ వైఫల్యాలే జన్మ జన్మల్లో వైఫల్యాలే అయినా విషయాల మీదే ఆధారపడి ఉంటున్నాయి. ఇంత జరిగినా ఇప్పటికీ మానవుడు తన విపరీత వ్యాఖ్యానాలనే నమ్ముతూ నమ్ముకుంటూ తన అజ్ఞానపు వై అజ్ఞానపు కై ఖైదీల్లోనే చెరస చెర పెట్టబడి కొనసాగుతూ మాయ మాయవి మాయావిగానే మానవుడా సా మానవుడు సాగిస్తూ మరణం వాతే పడుతున్నాడు. తెలుసుకోవలసిన విషయాలన్నిటినీ నా అధిరోహణ తర్వాతే నేను గ్రహించగలిగాను. శరీర సాంద్రతను శరీర సాంద్రతను అధిగమించి జాలువారే ఆలోచనల స్థాయిని అందుకోగలిగాను. కనుక ఆ ప్రయత్నంలో ఏ ప్రతిబంధకాలు నన్ను ఆపలేకపోయాయి. నిజంగా మానవుడు మౌలికంగా దైవమే అన్న సత్యాన్ని అప్పుడే నేను గ్రహించగలిగాను. అధిరోహణాన్ని ముందు ఆత్మ గురించి కానీ, భౌతిక శరీరం శరీరాన్ని అధిగమించి చరించే తంత్రం అభ్యాసాల గురించి కానీ నాకు తెలియవు. నా ప్రయత్నం వల్ల లభించిన శాంతిని గురించి మాత్రమే, జీవితంలో నాకు లభించిన ప్రశాంతత గురించి మాత్రమే నాకు తెలుసు. ప్రీతితో జీవితాన్ని ఆకాశంలో అవలోక ఆకాశంలో అవలోకించిన అద్భుతాలను ప్రతి పగలు ప్రతి రేయి పరిగ్రహిస్తూ గడిపాను. అదే నా జీవితం. బలీయమైన మహత్పూర్వకమైన వాయువుతో తాదాత్మ్యం చెందుతూ నేను ఆత్మ ప్రేమికుడిని కాగలిగాను. నా అవగాహనలను అన్నిటినీ నా మీద కేంద్రీకరించుకోవడం వల్ల నా జీవితం పరిపూర్ణమైంది. ప్రశాంతత నాలోకి ప్రసరించింది. నా ప్రజ్ఞ పెరిగింది. అజ్ఞాత దైవంతో తాదాత్మ్యం అప్పుడే నాలో సిద్ధించింది. నేను మాది నేను మారింది గాలిగా కాదు, గాలి నాకు అందించిన అందించిన అధర్మంగా నేను పరివర్తించ పరివర్తుడనయ్యాను. వాయువుకు నేను అప్పుడు అధిపతినే అయ్యాను. స్వేచ్ఛ, సర్వవ్యాపకత్వం, జీవితంలో తాదాత్మ్యం అనే ఆ అనే అగోచర ఆశయమే నేను అయ్యాను. కనుక ఆ లక్ష్యాలను ఆ లక్ష్యాలను సంచరించుకుంటున్న తర్వాతే అజ్ఞాత దైవాన్ని, అస్తిత్వ నాస్తిత్వాలను నేను అర్థం చేసుకోగలిగాను. నా జీవిత నా జీవిత ఆశయం అదే కనుక ఆ అవగాహన నా అంతరంగంలోనే ఉద్భవించి నా అవగాహన పరిధిని మరింతగా విస్తరించింది. ఒకప్పుడు విజేత అయిన రామ్తాను నేను ఇప్పుడు రాముడు అనే దైవాన్ని ఓ కిరాతకుడిగా ఒకప్పుడున్న నేను ఓ అతి సామాన్యుడినైనా కానీ మహానిగూఢమైన సాధన ద్వారా ఓ దేవుడిని కాగలిగాను. స్వయంగా నేర్చుకున్న నా జ్ఞానాన్నే మీకు నేర్పుతున్నాను. చాలా అద్భుతంగా చాలా అద్భుతంగా చెప్తున్నారు. పూజలు చేస్తూ మీరంటే మరొ మరొకరి వ్యక్తిత్వంలో అనేక జన్మల పర్యంతం దారి తప్పే మీరంటే అది మీ ఇష్టం. కాలాంతరంలో మీలో ఎందరో నా సైనికులై ఉండేవారు. నిరంకుశత్వాన్ని నిర్దించే నిర్ధారించే ప్రయత్నంలో ఎన్నో అఖండ ఎన్నో ఖండాలను మనం ఆక్రమిస్తూ ఎందరో నియంతలను బందీలను చేశాం. భీకర పోరాటాల సుదీర్ఘ ప్రవా సుదీర్ఘ ప్రవాసాల ప్రవాసాల అపరి అపరిచిత అపరిచిత రాజ్యాల కల్ల కల్లోలిత సాగరాల రేగే తుఫానుల మధ్య స్వాతంత్రాన్ని బహుమా బహుమానంగా మనం అందుకున్నాం. మీలో రేగుతున్న భయం సంభోగాలను కూడా అధిగమించి సుదీర్ఘ ప్రయాణాలను తర్వాత కూడా సజీవులై మన మనగలిగినందువల్లే నవ్య నివాస భూ భూభాగాలను సంపా సంపాదించుకున్నందువల్లే ఆ స్వతంత్రం మీకు సంప్రాప్తించింది. ఆ కొత్త ప్రదేశాలు మీవి అయినప్పుడు ఎంతో నిర్భయులై మీరు ఉన్నప్పుడు, ఎంతో ధైర్యశాలులై మీరు ఉన్నప్పుడు, ఎంతో అలసిపోయి మీరు ఉన్నప్పుడు మీ గృహసీమే క్షేత్రంలో వి విత్తన విత్తనాలై పంటలై పిల్ల పాపలయ్యా పిల్ల పాపలై భయాలను అధిగమించిన వారికి ప్రాప్తించేది శాంతియే. కనుక మీ సుదీర్ఘ ప్ర ప్రవాసాలు ఫలించి నవ్య క్షేత్రంలో మీ ప్రజ్ఞ పరిధులు పెరిగిన పెరిగాయి. నా నిష్క్రమణ నా నిష్క్రమణకు నేను సిద్ధపడుతున్న సమయంలో మీరు శంక వం వంశాంకురాలను విత్తుకుంటూ పిల్లాపాపలను జన్మలను ఇస్తూ మీ కుటీరాలను నిర్మించుకుంటూ పొలాలను దున్నుకుంటూ పంటలను పండించుకుంటూ చక్కటి ఆహారాలను ఆరగిస్తూ అరుణోదయ ఆహ్లాదాలను ప్రశాంత రాత్రులను సుఖంగా గడుపుతున్నారు. అదే మీ విధి, అదే మీ ఆశాఫలం. కనుక మీరు అందిన బహుమానం అదే. మీ జీవితాల్లో మీరు స్థిరపడుతూ స్థిరపడుతూ ఉంటున్నప్పుడే నా జీవితంలోకి నేను ప్రవేశించాల్సిన సమయం ఆసన్నమైంది. దేన్ని శాంతి అనుకుంటున్నారో అది నాకు కేవలం తృప్తిగా మాత్రమే అర్థమవుతుంది. నేను చేరుకోవాల్సిన చోటు మీ భాషలో నా ఇల్లు ఎప్పుడూ నా ఇల్లు ఎప్పుడూ అందకుండానే చేరిపోయే ఆ పరం ఆ పరంధామే పరంధామమే ఆ ఆ అవి అవిదిత అవిదిత అప్పుడు అందుకున్న అందుకు అందుకుండానే చే చేజారిపోయే ఆ పరమధామమే, ఆ విధ విదిత దైవమే అన్ని సంభవాలకు ఆధారభూతమైన ఆ పరమ రహస్య మూలమే. ఓ అత్య అత్యద్భుత దివ్య ప్రభాత వేళలో నా నిష్క్రమణ గానంగా నా నిష్క్రమణ నా నిష్క్రమణ ఘనంగానే కానీ మీ అతి చిన్న వీడ్కోలుతోనే జరిగింది. బిడ్డ పాపలోనూ గమనించుకోవడంలోనూ పొలాలు దున్నుకోవడంలోనూ పశు పశుపోషణలోనూ తలమునకలై మీరున్నారు. మరి నేను యవ యావజ్జీవిత పర్యంతము అన్వేషించిన ఆ అజ్ఞాత దైవాన్ని, ఆ అద్భుత ప్రదేశ క్షేత్రాన్ని ప్రాప్తించుకున్నాను. నా పరమ గమ్యం అదే కనుక. ఈ భూమి మీద మీ జన్మ పరంపరలు నిరంతరంగా కొనసాగి కొనసాగాయి. ప్రతి జన్మలోనూ మీరు మీ అవగాహనను పెంచుకుంటూ ఎంతో పురోగమించారు. ప్రస్తుతం మీలో ఎందరినో ఆత్మజ్ఞానాన్ని ఎందరినో ఆత్మజ్ఞానాన్ని అభిలాషించే తీవ్ర విజ్ఞా జిజ్ఞాస ఉంది. కృత నిశ్చయంతో తీవ్ర సాధనతో నాకు ప్రాప్తించిన ప్రజ్ఞ కోసమే మీ అన్వేషణలు కూడా సాగుతున్నాయి. మీ చైతన్య బీజాలను ఈ భూమి మీద మీరు నాటుతూ ఎంతో జ్ఞానాన్ని సంపాదించుకున్నారు అని అనుభవాలను పొందారు. ఇప్పటి వరకు మీరు అర్థం కాని సత్యాన్ని గ్రహించడానికి సిద్ధపడి మీరు ఉన్నారు. ఇది వరకటిలా కాకుండా ప్రస్తుతపు మీ ప్ర ప్రస్తుతం ప్రధానాంశం ఇదే గనుక అందువల్లే మీకు కాలాంతరంలో ఇచ్చిన వాగ్దానాల్ని కట్టుబడి మీ మీద సమస్త మానవాళి మీద ఉన్న అవ్యా అవ్యక్తమైన ప్రేమతో జ్ఞానబోధ చేయడానికే మళ్ళీ ఈ భూమి ఈ భూమికి నేను తిరిగి వచ్చాను. ఓ మహా మహాచార్యుడిగానే నేను బోధిస్తాను. కానీ మీ అంత మీ అంతం ప్రబోధాన్ని మీ అంత ప్రబోధాన్ని అనుగుణంగానే మీరు కార్యోన్ముఖులు కార్యోన్ముఖులు అవుతారని నేను ఆశిస్తున్నాను. ఇలా తలానికి ఇలతలానికి నేను వచ్చింది అతీతంగా ఉన్న దివ్య జ్యోతిని గురించి వర్ణించి చెప్పడానికి కాదు. ఆ జ్యోతిని మీరు కూడా సాక్షాత్తుగా దర్శించడానికి సహాయపడడం కోసం వేదాంత వాక్యాల ఘోషలో కాకుండా నేను నే నేర్పుతున్న విద్య మీ అంతరంగపు మీ అంకర మీ అంతరంగపు లోతుల్లో సత్యదానాన్ని గ ఘంటాపదంగా మ్రోగించి మరచిపోయిన మీ దివ్యత్వాన్ని గుర్తుచేసి ఆత్మప్రబోధంగా మిమ్మల్ని ప్రోత్సహించి ఆ దివ్యత్వాన్ని మీలో ఉన్న ప్రతి ప్రతిష్ఠించడం కోసమే మానవ జాతి మనుగడ కోసం మీరు మీ దివ్యత్వాన్ని, సర్వుల దివ్యత్వాన్ని కూడా గ్రహించడం అత్యంత ఆవశ్యకం. నా ఉనికి శక్తితో, మీ ఉనికి శక్తి మీద ప్రేమతో మీ పూర్వ వైభవాన్ని, తేజాన్ని పునర్ప్రాప్తించుకునే విద్యను నేను నేర్పు నేర్ నేను నేర్చుకున్న దాన్నే మీకు నేర్పిస్తున్నాను. మీరు ఆనందం పొందితే నేను మీతో పాటు మీతో పాటు ఆనందిస్తాను. మీరు దుఃఖిస్తే మీ కన్నీళ్లను మీ కన్నీళ్లను శోషించే పవనుణ్ణి మీ దగ్గరకు పంపుతాను. ఈ బృ ఈ బృహత్ జీవిత పయనాన్ని ప్రారంభించడానికి ముందు మీకు ఉన్న మీకు ఉన్న బ్రహిస్థితి బాహ్యస్థితి ప్రభావాన్ని మీలో పునర్నిర్మించే విద్యని, జ్ఞానాన్ని ఈ బోధన వల్ల నేర్చుకుంటారు. మీ అంతర్వాణి ప్రబోధానికి అనుగుణంగా కార్యాచరణ చేస్తూ ఆనంద మార్గంలో మాత్రమే ఆచరించే విద్యనే మీరు నేర్చుకుంటారు. ఎంతో గంభీరమైన మీ అనుభూతులను గ్రహించి ఈ భూతలం మీద నిజమైన సంపదను, భావ భావనాశక్ భావనాశక్తిని ప్రాప్తించుకుంటున్నారు. మనో మహోన్నతమైన ఆత్మ ప్రేమికులై ఎదుటి వారిలోనూ సైతం మీలోని దివ్యత్వాన్ని దర్శించగలుగుతూ మిమ్మల్ని మీరు ప్రేమిస్తూ ఉన్ ఉన్నదంతా ఉన్నంత ఇష్టంతోనే అందరినీ ప్రేమించగలుగుతారు. ఈ మహోన్నత స్వయం శిక్షణలో ఆత్మస్థితిని పొందిన మీరు ప్రపంచానికి ఓ ప్రచండ జ్యోతిగా తయారవుతారు. ఆత్మ ప్రేమ తత్వాన్ని సజీవ నిర్వాచ నిర్వచనంగా స్పష్టం స్పష్టంగా మీరు కనిపిస్తూ ఉంటారు. నేను మీకు నేర్పబోతుంది ఓ మహాబోధన కా కానే కాదు. మతం మొండి సిద్ధాంతాల మీద ఆధారపడి ఉంటుంది, నియమాలతో నిండి ఉంటుంది, సంకుచితంగాను శాసించేదిగాను ఉంటుంది. నేను ఏ మత బోధికుడిని కాను. మతం భూమిని విభజిస్తూ ఎన్నో విధ్వంసాలను ఎన్నో విధ్వంసాలను, విభేదాలను, ఉపద్రవాలను సృష్టిస్తుంది. కనుక నా బోధనలు కేవలం జ్ఞానం మాత్రమే, కేవలం నేర్చుకోవడం మాత్రమే. ఇది ఓ అనుభవం. ఇదే ప్రేమ. దేవుడు అంటే ఏమిటో ఆ అనంతతత్వాన్ని ఆవర్ అనంతతత్వాన్ని అనుభవించగల జ్ఞానాన్ని మీరు ప్రాప్తించుకోవడానికి నా ఈ బోధన ప్రేమతో సాగుతుంది.
Yes, super super super. Thank you thank you thank you so much masters. Thank you thank you తండ్రి, thank you తండ్రి. నా యొక్క తండ్రికి, రామ్తా అనే నా తండ్రికి అనంత అనంత కోటి ఆత్మ ప్రణామాలు. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చిన మహానుభావులు, గురువులు, పరప గురు పరంపర, సమస్త విశ్వానికి, ఈ సృష్టికి, సమస్త ప్రకృతికి చూస్తున్న దివ్యాత్మ స్వరూపులందరికీ నా యొక్క స్వయం ద్వారా నా యొక్క స్వయానికి నా యొక్క అనంత అనంత కోటి అనంత కోటి ఆత్మ ప్రణామాలు. Thank you thank you thank you so much.
మరొక ఎపిసోడ్లో మరింత జ్ఞానంతో మళ్ళీ కలుద్దాం మాస్టర్స్. అప్పటిదాకా చూస్తూనే ఉండండి Oneness Vegetarian channel. First time చూసేవాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి masters. Thank you thank you thank you so much. Thank you thank you.